అత్త.
ఏమత్తా?
అత్త, రాత్రి భయమైంది అత్త నాకు.
నీకు దిన్నము భయం అవుతుంది. ఈరోజు ఏమన్నా ఊరు కొత్తగా అవుతుంటే ఏమన్నా అనుకోవచ్చు.
అత్త, కాంపౌండ్లో కుర్చీలన్నీ కొట్టుకుపోతున్నాయి అత్త.
కొట్టకపోతే?
దయ్యం ఉంది అత్త.
నీ మొఖం దయ్యం. కొట్టకపోతే నేను కూడా చూసినాను, ఏమబ్బా సౌండ్ వస్తుందని చూస్తే బకెట్లు, టబ్బులు, కుర్చీలు అన్నీ కొట్టకపోతున్నాయి.
అత్త.
పోయి చూసి పండుకున్నాను. పెద్ద గాలి వస్తుంది ఎక్కువ, అన్ని కొట్టకపోతున్నాయి. నీకు దయ్యం కనపడింది.
అత్త.
వాళ్ళ పక్కన వాళ్ళు అన్ని రేకులన్నీ కొట్టకపోయినాయి. వాళ్ళవి రేకులు వచ్చి చూడు, అద్దో ఆడబడినాయి పొద్దున. వాళ్ళు ఆవిడకి వాళ్ళ ఇంటికి భూతం వచ్చిందా?
అవునత్త. ఏమో అన్ని కొట్టుకుపోతుంటే దయ్యం వచ్చిందేమో అనుకుంటుతా.
నీకు భలే వస్తాయి. నీకు అప్పుడే ఓ రోజు ఇంట్లో గుర్రు అంటుంది, ఆడ బుర్రు అంటుంది అంటావు చూడు. వాళ్ళవన్నీ రేకులన్నీ కొట్టుకొని పెద్ద గాలి, ఏమో సన్న గాలి కాదు, పైన ఆ పక్క చింతమాను కూడా కొమ్ము కొమ్మే పడిపోయింది. ఏమో దయ్యం వచ్చిందంట, దయ్యం వచ్చింది, ఎప్పుడు భూతం వచ్చిందని. నువ్వు ఆ ఇంట్లో ఖాళీ చేపిస్తావు, నాకు ఎప్పుడో ఒక రోజు తెలుసు. దయ్యం ఉంది దయ్యం ఉందని ఖాళీ చేపిస్తావు, ఎవరు రాకుండా చేస్తావు, ఇంట్లో బాడీకి కూడా రాకుండా చేస్తావు, నాకు తెలుసు.
అత్త, అవి అట్లా సౌండ్ వస్తుంటే భయమైంది, అందుకు చెప్పినాను అత్త.
సౌండ్ వస్తే పెద్ద సన్నపిల్లవా, నీకు గాలి అని తెలీదా ఏమన్నా?
అత్త అంటే ఆ గాలి అప్పుడు రాలేదు, అవే కొట్టుకుపోతానే.
కొట్టకపోతున్నాయి, గాలి ఎక్కువ వచ్చి కంపౌండ్లో కొట్టకపోతాయి, ఏంది అడ్డం లేదని. అయ్యో రామచంద్ర, నీతో యాలనుకోలే. అయ్యో ఇంకేం చెప్పాలి నీకు? దయ్యము భూతము ఉందని నన్నే భయపడిస్తావు.
అత్త, అట్లా అనుకున్నాను, అందుకు చెప్పినాను అత్త.
బాగా చెప్పినావు లెక్క. పొయ్యి రెండు కాఫీ పెట్టుకో.